హలో అండి, అందరికీ నమస్కారము. ఇప్పుడు మనము ఆ సాయినాథుని ఒక మధురమైన పాట పాడుకుందామండి. చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.
మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం. మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం. జగములోన వెలుగు నింపే తేజం సాయి, జనములోన ఒకడు అయిన దైవం సాయి, మనసులోన మంచి పెంచు మార్గం సాయి. మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం. నిన్ను చూసి లోకం చేసుకుంది పుణ్యం, ఆయువించు మంత్రం సాయి నీ నామం. కొలిచినాము నిత్యం, నమ్మినాము సత్యం, కోరుకుంది ప్రాణం సాయి నీ శరణం. మరువలేము నీ మహిమలు ఘనమే సాయి, తరలినాము నీ షిరిడికి వరమే సాయి, పలికినాము నీ పదములు శుభమే సాయి. మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం. రాముడైన నువ్వే, కృష్ణుడైన నువ్వే, సాయి రూపు దాల్చి ఇలకొచ్చినావులే. రూపమేది అయినా లక్ష్యమంత ఒకటే, జనుల మేలు కోరే అవతారం సాయి. ఏ యుగాన నువ్వున్నా రక్షణ సాయి, భక్తులను రక్షించే గుణమే సాయి, లోకాలను నడిపించే గురువే సాయి. మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం. జగములోన వెలుగు నింపే తేజం సాయి, జనములోన ఒకడు అయిన దైవం సాయి, మనసులోన మంచి పెంచు మార్గం సాయి. మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం.
Thank you అండి. Thank for watching. Please subscribe my channel.